నమస్తే, welcome to STUDIO4NEWS. సుమారు 3.5 నెలల సమయంలో మొక్కజొన్న ధాన్యం దళారులకు అమ్మి మోసపోయిన కౌలు రైతులు ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలో దళారీ సంబంధిత గోదాం గిడ్డంగుల వద్ద గత 4 రోజుల నుండి ధర్నాలో కూర్చున్నారని తెలుసుకున్న వెంటనే పోలవరం ఎమ్మెల్యే వెంటనే స్పందించారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని వారిని పరామర్శించి వరి సమస్యపై డీఎస్పీ గారితో మాట్లాడి కౌలు రైతులకు ఒక్క పైసా కూడా అన్యాయం జరగకూడదని, దళారీ ఎంతటి వారైనా నేను లెక్క చేయనని, రైతులకు న్యాయం జరగాలని అన్నారు. ఇక ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరుగుతుందని, మీరు అధైర్యపడవద్దు అంటూ ధర్నా విరమింపజేసి వారికి జ్యూస్ తాగించారు.
కానీ ఆయన మనిషికి అమ్మండి. దీనికి ఫోన్ నెంబర్ ద్వారా 13 కోట్ల వరకు పోలవరం మండలంలో సరుకు అంతా కూడా ఆయన తోలాడండి. తోలితే ఈయన దగ్గర దగ్గరగా 10 కోట్ల వరకు కొట్టేశాడండి. సుందరం గారి అకౌంట్ ద్వారా కొట్టాడు. ఇక్కడ
సుందరానికి రామకృష్ణ అమ్మాడు.
అవునండి, రామకృష్ణ ఆయన పేరు కేదార్ సుందరం,
అవును సార్, ఇది రామకృష్ణ సుందరానికి రామకృష్ణ అన్నారు. కేతవరం
కేదవరపు సుందరం అన్న ఆయనకి అమ్మాడండి. ఆ రామకృష్ణ అన్న ఆయన ద్వారా మన రైతుల అకౌంట్లకి లేదా ఆయనకు సంబంధించిన అకౌంట్లకి 10 లక్షల 10 కోట్ల వరకు కొట్టించుకున్నాడు.
సుందరం కొట్టారు.
సుందరం కొట్టాడు.
సుందరం కొట్టారు. ఇక్కడ నుంచి అమౌంట్ వెళ్ళిపోయింది సార్.
సుందరం గారేమో రాజుకి సత్యబాబుకి అమ్మాడు సార్.
ఇక్కడ నుంచి సత్యబాబుకి అమ్మారు.
సుందరం ఏమో రాజుకి అమ్మాడు.
రాజు సార్ ఈ గొడవలో లీజ్
ఇతను
రాజవరం రాజు అమ్మాడు.
తీసుకున్నారు
రాజు అన్న అతను.
రాజన్న ఆయనకి ఇంకా అమ్మారండి. ఇంకా లోకల్లో ఉన్న వాళ్ళకి కోళ్ళ ఫారాలకి గట్రా సుందరం గారు అమ్ముకున్నారండి.
నా దగ్గర కొన్నారేటు మీద తక్కువ కొనేసుకున్నాడు కదా, అది నాకు చెప్పు, అది మెయిన్ పాయింట్.
అయితే మాకు ఈయన ఉన్నారు కొంతమంది రైతులకి ఇచ్చాడు. ఇవ్వగా ఇవ్వగా ఇలాగ మనకి ఇంకా 137 మంది రైతులు మిగిలిపోయారండి. ఈ 137 మంది రైతులకి ఈయనేమో అమౌంట్ ఆపేయడం వల్ల, మనం ఈ సరుకు ఎక్కడికి వెళ్ళింది ఏంటి అసలు ఎవరికి ఇచ్చారు మీరు అని గట్టిగా అడిగితే ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన పేరు ద్వారానే ఫోన్ నెంబర్ ద్వారానే నేను ఇంత వ్యాపారం చేశానని చెప్పాడు.
ఎవరు? రాజు
సూరిబాబు గారండి, పన్నూరు సూరిబాబు.
సూరిబాబు.
ఇదేంటిది మన అనే చూడగా మనకి ఏం జరిగిందంటే పోలవరంలో ఎక్కడ లోడ్ అయిందో సరుకు ఎక్కడ దిగిందని చూస్తే మొత్తం కొయ్యలగూడెం మండలంలోనే దిగిందండి సరుకు అంతా మనకి. 253 లారీల సరుకు పోలవరాందే ఈ కొయ్యలగూడెం మండలం సరండంలో ఉందండి సుందరం గారి ద్వారా. అందు గురించి మన సరుకు ఇక్కడే ఉందనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ఈ గొడవ దగ్గర ధర్నా చేయడం జరుగుతుందండి.
రాజు ఎక్కడ?
రాజు.